يا نفس إن لم تظفري لا تجزعي.
అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. Sahih bukhari hadees అధ్యాయం 19. వక్ఫ్లో షరతులు విధించటం. హదీస్ నంబర్ 91. మహనీయ అబ్దుల్లా బిన్ ఉమర్ రజియల్లాహు అన్హు కథనం. మహనీయ ఉమర్ బిన్ ఖత్తాబ్ రజియల్లాహు అన్హుకు ఖైబర్లో విజయప్రాప్తిగా ఒక భూభాగం, పంట పొలం లభించింది. దీని విషయంలో సలహా కోరుతూ ఆయన రజియల్లాహు అన్హు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సన్నిధికి వచ్చారు. దైవప్రవక్త, నాకు ఖైబర్లో ఒక భూభాగం లభించింది. నాకు ఇంతవరకు దానికన్నా విలువైన ఆస్తి ఏదీ లభించలేదు. దీని గురించి తమరేమంటారు అని విన్నవించుకున్నారు. దానికాయన సల్లల్లాహు అలైహి వసల్లం, నీవు కోరుకుంటే అసలు భూమిని నీ యాజమాన్యంలోనే ఉంచుకొని దాని ఫలసాయాన్ని మాత్రం దానం, సదకా చెయ్యవచ్చు అని సలహా ఇచ్చారు. ఇబ్నే ఉమర్ రజియల్లాహు అన్హు ఇలా వివరించారు. ఉమర్ బిన్ ఖత్తాబ్ రజియల్లాహు అన్హు ఆ పంట పొలాన్ని సదఖా, దానంగా ఇస్తూ షరతులు పెట్టారు. వాటి ప్రకారం భూభాగాన్ని అమ్మటానికి గాని కానుకగా ఇవ్వటానికి గాని వీలు లేదు. ఇందులో వారసత్వ సంక్రమణ కూడా చెల్లదు. ఆ విధంగా ఆయన ఆ పొలాన్ని అవసరార్థుల కోసం, బంధువుల కోసం, బానిసలను విడుదల చేయటం వక్ఫ్ చేశారు. ఆయన మదీనా వచ్చినప్పుడల్లా ఆ ఇంట్లో విడిది చేసేవారు. హజ్రత్ జుబైర్ బిన్ అవ్వాం రజియల్లాహు అన్హు తన ఇండ్లను వక్ఫ్ చేశారు. అయితే విడాకులు పొందిన తన కూతురికి, నీవు కోరితే ఈ ఇంట్లో ఉండవచ్చు, కానీ దీనిని పాడు చేయకూడదు, ఇతరులు కూడా ఈ ఇల్లును పాడు చేయకూడదు అని తాకీదు చేసేవారు. భర్తతో కలిసి కాపురం చేసే కూతురు మాత్రం ఆ ఇంట్లో ఉండరాదని చెప్పారు. హజరత్ ఉమర్ రజియల్లాహు అన్హు వక్ఫ్గా రాసి ఇచ్చిన ఇంట్లో తాత్కాలికంగా ఉండేందుకు ఇబ్నే ఉమర్ తన పిల్లల్లోని అవసరార్థులకు అనుమతి ఇచ్చారు. అబూ అబ్దుర్ రహమాన్ తెలిపారు, హజరత్ ఉస్మాన్ రజియల్లాహు అన్హును ఈజిప్టు తిరుగుబాటుదారులు దిగ్బంధం చేసినప్పుడు ఆయన తన ఇంటి కప్పుపైకెక్కి తిరుగుబాటుదారులను ఉద్దేశించి ఇలా అన్నారు: నేను మిమ్మల్ని అల్లాహ్ సాక్షిగా అడుగుతున్నాను, కేవలం దైవ ప్రవక్త ప్రియ సహచరులను దైవ సాక్షిగా అడుగుతున్నాను. మీకు ఈ సంగతి తెలియదా? బైరే రూమా బావిని త్రవ్వించి దానిని ముస్లింలకు వక్ఫు చేసేదెవరు? అలాంటి వారికి స్వర్గ శుభవార్త ఇస్తున్నాను అని ప్రవక్త మహనీయులు మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అడిగినప్పుడు, నేనే ఆ బావిని త్రవ్వించాను. మీకు ఈ విషయం గుర్తుందా? తబూక్ పోరాటానికి వెళుతున్న జైషే ఉస్రా సైన్యానికి ఆయుధ సామాగ్రిని సమకూర్చే వారికి స్వర్గ శుభవార్త ఉంది అని దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రకటించినప్పుడు నేనే ఆ సైనికుల్ని సాయుధుల్ని చేశాను. ఆయన రజిల్లాహు అన్హు చెప్పిన ప్రతి మాటను ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రియ సహచరులు నిజమని ధృవపరిచారని ఉల్లేఖకుడు అన్నారు. హజరత్ ఉమర్ రజిల్లాహు అన్హు తన ఆస్తిని వక్ఫుగా రాసి ఇస్తూ దాని నిర్వాహకుడు ధర్మకర్త అందులో నుండి కొంత తన కోసం తీసుకుంటే అందులో తప్పేమీ లేదని స్పష్టం చేశారు. ఒక్కోసారి ధర్మకర్త సైతం ఆ ఆస్తిని వక్ఫ్ చేసిన వాడై ఉంటాడు. ఇతరులు కూడా దానికి ధర్మకర్తలై ఉంటారు. వారిలో ప్రతి ఒక్కరికి ఇది ధర్మసమ్మతమే.